ఎప్పుడు కూడా జగన్ బెంగళూరులో ఉంటారు, ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఇక్కడ ఏమి పట్టించుకోవట్లేదు అనేది వాళ్ళ సోషల్ మీడియాలో ఎప్పుడు అంటా ఉన్నారు. అంటే గతంలో కూడా ఎప్పుడు 2.5 సంవత్సరాలు 3 సంవత్సరాల వరకు టీడీపీ నాయకులు కానీ టీడీపీ నాయకులు లీడర్స్ ఎవరైతే ప్రెసిడెంట్ ఉన్నారో ఎవరు కూడా హైదరాబాద్ వదిలి ఎప్పుడు కూడా రాలేదు కదా సార్ కరోనా సమయంలో కూడా.
ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు, అధికారంలో ఉన్న ఎవరైతే ఈ విమర్శలు చేస్తున్నారో వాళ్ళకన్నా ఎక్కువ రోజులు విజయవాడ రాష్ట్ర కేంద్రంలో ఉంటున్నాడు. సూటిగా చెప్పాలంటే ముఖ్యమంత్రిగా అధికారంలో ఉన్న, విపక్షంలో ఉన్న విమర్శలు చేస్తున్న వాళ్ళకన్నా ఎక్కువ సమయం విజయవాడలో ఉంటున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా పోల్చుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు బయట ఎప్పుడైనా పోయినాడా? పోతే తన కుమార్తెలు చూడడానికి ఇంగ్లాండ్కి వెళ్ళారు, లేదా రాష్ట్ర పని మీద ఢిల్లీకి వెళ్ళాడు. ఇంతకు మించి పక్క ఊరుకు పోలా. జగన్మోహన్ రెడ్డి గారు రెండే రెండు పర్యటనలు, రాష్ట్ర పని మీద ఢిల్లీకి వెళ్ళడం, లేదా ఎప్పుడో సంవత్సరానికి 5 రోజులు 10 రోజులు తమ కుమార్తెలను చూడడం కోసం ఇంగ్లాండ్కి వెళ్ళడం. అదర్ then Hyderabad మోహం కూడా ఆయన చూసినట్లే. ముఖ్యమంత్రి ఉన్నప్పుడు బహుశా కేసీఆర్ గారు ఉన్నప్పుడు 1-2 సార్లు పోయి ఉండొచ్చు. అది రాష్ట్ర పని మీద పోయారు తప్ప వ్యక్తిగత పర్యటన హైదరాబాద్ ఎప్పుడు ఆయన పోలేదు. బెంగళూరు కూడా పోలేదు నాకు తెలిసి, పోయింటాడు 1-2 రోజులు పోయి వచ్చేస్తుంటాడు. ఏదైనప్పటికీ కూడా ముఖ్యమంత్రి హోదాలో రికార్డు తీసుకుంటే ఈరోజు విమర్శిస్తున్న వాళ్ళకన్నా జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా ఉన్నారు. నెంబర్ 1. ఓడిపోయిన తర్వాత విపక్షంలో కూర్చొని లెక్క తీసుకుంటే 19 నుంచి 24 జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విపక్షంలో ఉండే ముగ్గురు నాయకుల కన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎక్కువ ఉంటున్నాడు. కాబట్టి అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో జగన్ గారు ఉంటున్నారు. రెండోది, జగన్ గారు యాడున్నారనేది ఇక్కడ ప్రస్తావనే కాదు. ఎందుకు కాదు అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఏంటి ఈరోజు? పరిపాలించే పాత్ర కాదు, ప్రశ్నించే పాత్ర, తప్పుల్ని ఎత్తి చూపే పాత్ర, లోపాలు ఉంటే చెప్పే పాత్ర, ఏదైనా ప్రభుత్వానికి కన్స్ట్రక్టివ్ విమర్శలు చేయాలంటే చేసే పాత్ర. ప్రతిపక్షంలో ఉన్న పాత్రే ప్రజల ఆకాంక్షలను, ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి రాలేని దాన్ని, లేదా ప్రభుత్వం తప్పు చేస్తే నష్టపోయిన దాన్ని చెప్పడం ముఖ్యమంత్రి బాధ్యత, ప్రతిపక్షం బాధ్యత. ఆ బాధ్యతను జగన్ గారు పోషిస్తున్నారా లేదా? సరే ప్రభుత్వం చెప్పండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మామిడి రైతుల సమస్యను పట్టించుకున్నాడు, మిర్చి రైతుల సమస్యను పట్టించుకున్నాడు, పొగాకు రైతుల సమస్యను పట్టించుకున్నాడు, చందనోత్సవంలో మరణిస్తే అక్కడికి వెళ్ళారు, తిరుపతిలో మరణిస్తే భక్తులు ఇక్కడికి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు పలానా ప్రజా సమస్య పట్టించుకోలేదు, ఆయన పట్టించుకోకపోయినా ఇదిగో మేము చేసినామని ఒకటి చెప్పమని అధికార పార్టీని, అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరినైనా. కానీ ప్రతిపక్షం యొక్క ఆయన పాత్రే ప్రజల సమస్యలను ప్రస్తావించడం, ప్రశ్నించడం, ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకురావడం. అదర్ దాన్ని ఇంకో పాత్ర ఉండదు. ఇట్లాంటి వరదలు వచ్చినప్పుడు కాస్త భరోసా ఇవ్వడం, ఇంతకుమించి ఆయన పాత్ర ఏమి ఉండదు. తన పార్టీని తను నడుపుకోవడం, పార్టీని రన్ చేయడం చేస్తున్నాడు కదా. కాబట్టి ఈ ప్రభుత్వం, ఈ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో ఉంటున్నాడా, బెంగళూరులో ఉంటున్నాడా, మీకన్నా ఎక్కువ విజయవాడలో ఉంటున్నాడు. The same time ఒకవేళ విమర్శించదలుచుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సమస్యలు ఏం పట్టించుకోవట్లేదు, ఇదిగో ఆయన పట్టించుకోకపోయినా మా ఎమ్మెల్యేలు మా నాయకులు చూసుకుంటున్నారు, ఇది పని బాగా చేసినాము, ఈ సమస్యను జగన్ కదా పట్టించుకోవాలి, ప్రజా సమస్యని పట్టించుకోవాలి ఒకటి చెప్పండి.
కాబట్టి ఇది పూర్తిగా అర్థం పర్థం లేని వాదనలు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ సమయం ఉంటున్నాడు, ఉన్న సమయంలో కూడా ఎలాబొరేటెడ్గా ఉన్నాడు. అసలు నిజానికి ఓడిపోయిన 1 or 2 years వాళ్ళకి అనుకూలంగా ఉన్న ఒక మీడియా అధినేత ఏం చెప్పాడు? చంద్రబాబు గారు ఓడిపోయింది 2-3 ఏళ్ళు పట్టింది కోలుకోవడానికి, పనిచేయడానికి కాదు, కోలుకోవడానికి 2 ఏళ్ళు పైన పట్టింది అన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 2 నెలల తర్వాత నిధులోకి వచ్చేసినాడు. ఇంకా యాక్టివ్ లేదు ఎట్టంటారు? మీకు 2 ఏళ్ళు కోలుకోవడానికి పడితే జగన్మోహన్ రెడ్డి 2వ నెలలోనే ఢిల్లీలో ధర్నా చేసినాడు. కాబట్టి పనిచేయలేదని ఎట్టంటారు? కాబట్టి అది అర్థం లేని వాదన, ఏదో జగన్మోహన్ రెడ్డిని ఇరిటేట్ చేయడం చేసే వాదనగా చూస్తాను.